హరే కృష్ణ. దండోత్ప్రణామాలు అందరి భక్తులకి స్వాగతం. ఈరోజు మన శ్రీమద్ భాగవతం కక్షంలోకి. సో ఇప్పటివరకు మనం చూసాము శ్రీమద్ భాగవతంలో 3వ స్కందం 22వ అధ్యాయం 14వ శ్లోకం వరకు చూసాము. అక్కడ వరకు చూసిన దాంట్లో స్వయంభూమను కర్దముని వాళ్ళ ఆశ్రమానికి వచ్చిన తర్వాత ఆయనకు వివాహ ప్రస్తావాన్ని ముందుంచుతారు. ఆ విషయాన్ని చర్చించుకున్నాం మనం లాస్ట్ క్లాస్లో. సో ఇప్పుడు ఇక్కడ ఈరోజు చర్చించుకునే విషయం ఏంటంటే, కర్దమముని ఆ వివాహ ప్రస్తావాన్ని స్వీకరిస్తారు ఒక షరతు మీద. అదేంటో ఈరోజు మంగళాచరణ తర్వాత చూద్దామంట. 15 నుంచి 20 శ్లోకాలు చర్చించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షోరున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ. శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాదీ పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణప్రేమప్రదాయతే కృష్ణాయ కృష్ణచైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణా కరుణా సింధో దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో 15వ నంబర్ శ్లోకం. ఋషిరువాచ బాధం ఉద్వోదు కామోహం అప్రత్తా చ తవాత్మజ ఆవయోరనురూపోస వాద్యో వైవాహికో విధిః. I'm sorry.
సో రిషిరువాచ అంటే ఇక్కడ Kardama Muni చెప్తున్నారనమాట. ఆయన చెప్పేది ఏంటంటే, అవును నిజమే, నాకు వివాహం చేసుకోవాలనే కోరిక ఉంది, ఇంకా మీ యొక్క కూతురు పుత్రి దేవహూతి ఇంకా ఆమె వివాహం అవ్వలేదు, ఇంకా ఎవరితోనూ ఆమె వివాహం ఇప్పటివరకు కుదరలేదు, అంటే కుదుర్చుకోలేదు, ఇంకా ఎక్కడ ఫిక్స్ అవ్వలేదు మ్యారేజ్. సో అందుకనే మా యొక్క వివాహం అనేది వైదిక విధి ప్రకారం అవ్వచ్చు. సో అంటే ఇక్కడ మామూలుగా బేసికలీ అంగీకరిస్తున్న విధంగా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ కారణం కూడా చెప్తున్నారు ఎందుకు ఈ వివాహానికి ఆయనకు సమ్మతం అనే విషయం Kardama Muni. ముఖ్యంగా రెండు విషయాలు, ఒకటి ఇంకా ఆమెకు వివాహం అవ్వలేదు, ఆమె కన్యే, ఇంకా అంతేకాకుండా ఆమెకి ఇంకా ఎవరితోని ఎక్కడ ఫిక్స్ అవ్వలేదు మ్యారేజ్, లేకపోతే ఎక్కడ ఏ సంబంధం ఇంకా ఎవరితోని కుదరలేదు. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ప్రభుపాద వారు ఒక స్త్రీ యొక్క సైకాలజీ ఇక్కడ చెప్తున్నారు ప్రభుపాద వారు. ఒకవేళ స్త్రీ యొక్క తన హృదయాన్ని ఎవరికైనా ఇచ్చేసింది అనుకోండి ఒక వ్యక్తికి, తర్వాత మళ్ళీ ఆమె వెనక్కి తీసుకోలేదు. అందుకనే ఇప్పుడు ఇక్కడ ఆమె ఇప్పటివరకు ఇంకా ఎవరికి ఆమె హృదయాన్ని ఇవ్వలేదు అనే విషయాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారన్నమాట. అందుకనే ఆమెతోని నాకు వివాహం సమ్మతం అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆమె ఎవరినైనా ప్రేమిస్తుందో, లేకపోతే ఆల్రెడీ ఆమెకి ఎవరితోనైనా సంబంధం ఉందో, లేకపోతే ఆల్రెడీ ఆమెకు ఒకరితో ముందే వివాహం అయిపోయిందో, లేకపోతే ఎక్కడైనా ఆల్రెడీ సంబంధం అయిన తర్వాత ఏమైనా సమస్య అయిందో, అలాంటి ఏం కేసెస్ లేవన్నమాట ఇక్కడ. కాబట్టి ఆమె ఇప్పటివరకు అంటే ఆమె హృదయాన్ని ఎవరికి ఇవ్వలేదు. ఇంకా క్లియర్గా అంటే మనకు ముందే చెప్పేశారు స్వయంభూమను, ఆల్రెడీ ఆమె మీ మీదే ఫిక్స్ అయిపోయింది మిమ్మల్ని వివాహం చేసుకోవాలనే విషయాన్ని కూడా. సో అందుకే ఆ విషయాన్ని ఇక్కడ క్లియర్గా ఆయన చెప్తున్నాడు అనమాట. అందుకే నాకు సమ్మతం అని చెప్తున్నారు. సో ఫస్ట్ క్లాస్ మ్యారేజ్ అంటే ఇలా ఉంటుంది ఇప్పుడు జరిగే విధానం. ఇక్కడ మనం ముందు కూడా చెప్పుకున్నాము మా లాస్ట్ టైంలో కూడా, అదే మళ్ళీ ప్రభుపాద ఈ పర్పట్లో వచ్చే పర్పట్లో కూడా రాశారు కొంచెం విషయం. ఎక్కడైతే ఆ స్త్రీ యొక్క తండ్రి అంటే కూతురు యొక్క తండ్రి ఇలా వరుడి దగ్గరికి వెళ్ళి లేకపోతే ఆయన వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి అప్పుడు తన కూతుర్ని ఆయన చేతిలో పెట్టాలన్నమాట. దాంతోపాటు ఆ వివాహ సమయంలో అంటే ఇంకా కావాల్సిన ఆభరణాలు, ఆభరణాలు, ఇంకా సామాగ్రి, ఇంకా మొత్తం ఏవైతే దానికి ఖర్చు అవుతుందో వివాహం అవన్నీ చేయడం ప్రాసెస్ అంతా కూడా వాళ్ళ సామర్థ్యానుసారంగా చేసి వివాహం చేసి అలా తన కూతుర్ని ఇంకొకరి మంచి యోగ్యతమైన వ్యక్తి యొక్క చేతిలో పెట్టి వివాహం చేయాలి. ఇది సరైన పద్ధతి అన్నమాట, వైదిక పద్ధతి. ఇంకా రకరకాల వివాహాల పద్ధతులు ఉన్నాయి, గంధర్వ వివాహం, ప్రేమ వివాహం, ఇలా. అందులో ఇంకా కొన్ని సందర్భాల్లో క్షత్రియుల్లో చూస్తారు, కిడ్నాప్ చేసి కూడా తర్వాత రాజకన్యను కిడ్నాప్ చేసి తర్వాత వివాహం చేసుకుంటారు. అలాంటివి కూడా ముందు జరిగేవి. సో ఇలా రకరకాల మ్యారేజెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు ఈయన చేసేది, ఇక్కడ జరిగేది Kardama Muni దేవహూతి మధ్యలో ఇది ఒక వైదిక స్టాండర్డ్ విధి వివాహం అన్నమాట. ఫస్ట్ క్లాస్ మ్యారేజ్, అన్నిటికన్నా కూడా శ్రేష్టమైన విధి విధానం వివాహంకి. సో ఇక్కడ మొత్తం ఆదర్శమైన ఒక పతి, ఆదర్శమైన పత్ని, అదే భార్య, ఆదర్శ భర్త, ఆదర్శ భార్య, ఆదర్శ వివాహం, ఆదర్శ పుత్రుడు, ఆదర్శ సంతానం, ఆదర్శ పిత, అన్ని ఆదర్శ రాజు, అన్ని ఆదర్శంగా ఒక జీవితంలో రకరకాల వ్యక్తులు, రకరకాల ఇలాంటి సంస్కారాలు అన్నీ కూడా ఆదర్శంగా ఎలా జరుగుతాయో అవన్నీ కూడా మనకి ఈ యొక్క ఘటనలో ఈ Kardama Muni ఇంకా దేవహూతి యొక్క సంబంధంలో మనం చూడవచ్చు అనమాట. కామస్య భూయా నరదేవతేస్య పుత్రాయ సమ్మాం నయాయ విధౌ ప్రతీతః కయేవ తే తనయాం నాద్రియేత స్వయైవ కాంత్యా క్షిపతిం ఇవ శ్రియం. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీ యొక్క పుత్రి కుమార్తె యొక్క కోరిక ఈ వివాహం కోసం అది వైదిక శాస్త్రాల సమ్మతమే, అనుమతి ఉంది దానికి, కనుక ఇది ఇలా ఈ కోరిక తీరచ్చు. ఎవ్వరు కయేవతే తన యామ్నాద్రియేత, ఎవరు ఆమె చెయ్యిని స్వీకరించరు, అంటే ఆమెను ఒక భార్యగా ఏ వ్యక్తి స్వీకరించడు. ఎందుకంటే ఆమె ఎంతో సౌందర్యవంతురాలు, ఇంకా ఆమె శరీరం యొక్క కాంతి ఎంత ఉందంటే ఆమె ధరించిన అన్ని ఆభరణాల కన్నా కూడా కాంతి, ఆమె యొక్క శరీరం యొక్క కాంతి ఆమె ఆభరణాల నుంచి వచ్చే కాంతి కన్నా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఇదే విషయాన్ని ఇక్కడ మళ్ళీ రాశారు. ఇలా ఏ వైదిక విధానం ద్వారా ఎలా తండ్రి తన కూతురి యొక్క వివాహం చేయాలి, ఇలా వైదిక శాస్త్రానుసారంగా ఒక యోగ్య వ్యక్తితో ఒక తండ్రి తన కూతురి యొక్క వివాహం చేస్తే అది ఒక గృహస్థుడిగా అదొక మంచి పుణ్యకార్యం అది అని చెప్తున్నారు ఇక్కడ. సో మొత్తం రకరకాల విధాలు ఉన్నాయి వివాహం చేసుకోవడానికి. మొత్తం 8 రకాల వివాహాలు ఉన్నాయి మనుస్మృతి ప్రకారం. అందులో ఇప్పుడు ప్రస్తుతం కలియుగంలో ఉండేది ఏంటంటే బ్రాహ్మ లేకపోతే రాజసిక వివాహం. ఇంకా రకరకాల వివాహాలు ఉన్నాయి, ప్రేమ వివాహం, ఇంకా వరమాలలు, అదే పూలమాలలు ఎక్స్చేంజ్ చేసుకుని వివాహం, అపహరించుకొని కిడ్నాప్ చేసి రాజకన్యం ద్వారా తర్వాత వివాహం చేసుకోవడం. క్షత్రియులు ముఖ్యంగా ఇవన్నీ చేస్తారు, వెరైటీ వివాహాలు. సో కలియుగంలో ఇవన్నీ వర్జితం, ఇవన్నీ లేవు. ఎందుకు అంటే ముందు క్షత్రియులు ఉండేవారు. ఆ క్షత్రియులు అప్పుడు ఏం చేసేవారంటే అదొక శౌర్యంతో, అదొక శౌర్య ప్రదర్శన అనమాట. క్షత్రియుడు అంటే అతను శౌర్యం, తేజస్సుని ప్రదర్శించాలి, క్షత్రియ యొక్క స్వభావాన్ని ఆయన నిరూపించుకుంటే అసలైన క్షత్రియుడు అని అప్పుడు అది ఒక ఇదనమాట. సో అలా క్షత్రియుడు ఒక వ్యక్తి ఒక రాజకన్యని అపహరించుకున్న తర్వాత అక్కడున్న వాళ్ళందరూ కూడా దానికి ప్రతిక్రియ, ఇదొక విధి విధానం అనమాట. సో ప్రతిక్రియగా వాళ్ళు కూడా యుద్ధానికి వస్తారు. ఆ అమ్మాయి తరఫు నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, ఇంకా ఇతర రాజులు కానీ, రిలేటివ్స్ కానీ, సో వాళ్ళందరితో యుద్ధం చేస్తారు ఎవరైతే అపహరించాడో ఆ రాజు. అలా యుద్ధం జరిగినప్పుడు ఈ రాజు రాజకుమారుడు ఎవరైతే అపహరించారో ఆయన గెలిస్తే అప్పుడు వివాహం జరుగుతుంది. ఆ విధంగా అదొక క్షత్రియుల్లో అదొక స్టైల్ అనమాట. అలాగే కృష్ణుడు కూడా అదేవిధంగా రుక్మిణిని అపహరించుకొని వివాహం చేసుకున్నారు చెప్పాలంటే. అలాగే కృష్ణుడి యొక్క పుత్రులు, పౌత్రులు కూడా అలా వివిధ రాజకన్యల్ని అపహరించి వివాహం చేసుకున్నారు. ఎందుకంటే అది ఒక క్షత్రియులకు ఒక అలౌడ్ వే అన్నమాట మ్యారేజ్కి, శాస్త్రాల ప్రకారం, మనుస్మృతి ప్రకారం కూడా. అలా ఒకసారి కృష్ణుడి యొక్క సంతానం పుత్రులు ఒకరు దుర్యోధనుడి యొక్క కూతురు లక్ష్మణను కూడా సాంబా కిడ్నాప్ చేస్తారు. అప్పుడు తర్వాత యుద్ధం జరుగుతుంది, ప్రయత్నిస్తారు. తర్వాత దానికోసం అనేసి కురు ఇంకా యదుల మధ్య ఒక సంఘర్షణ జరుగుతుంది. సో అలా ఒక్కొక్కసారి గొడవలు కూడా జరుగుతాయి. కానీ అదంతా ఒక క్షత్రియ స్పిరిట్ అన్నమాట. సో అవన్నీ ఇప్పుడు లేవు. ఎందుకు అంటే ఇప్పుడు క్షత్రియులు లేరు, కలో శూద్ర సంభవాత్, కలియుగంలో పుట్టుకతో అందరు శూద్రులే కనుక ఇప్పుడు మనకి ఇక్కడ క్షత్రియులు లేరు కనుక ఇవన్నీ కూడా కలియుగంలో వర్జితం. సో ఎన్నో విషయాలు అలా కలియుగంలో శాస్త్రాల్లో ఇచ్చినవన్నీ కూడా వర్జితం అన్నమాట. సో అందుకని ఇప్పుడు ఇవన్నీ లేవన్నమాట. ఓన్లీ ఇప్పుడు అదే రాజసిక వివాహం ఒకటే, బ్రాహ్మ వివాహం ఒకటే ఉంది. ఎందుకంటే ఇప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఏవైతే వాళ్ళ యొక్క గుణాలు, లక్షణాలు, అవన్నీ కార్యాలు, ఏవైతే వాళ్ళ యొక్క బాధ్యతలు, కర్తవ్యాలు అవన్నీ ఇప్పుడు అలా నిర్వర్తించలేదు కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క కలియుగంలో వర్జితం అన్నమాట. యాం హర్మ్య పృష్ఠే క్వనదంగ్రిశోభాం విక్రీడతీం కందుక విహ్వలాక్షీం విశ్వావసుర్న్యాపతత్స్వాద్విమానాత్ విలోక్య సమ్మోహ విమూఢచేతాః.
సో ఇంకా ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎవరు Kardama Muni ఆయన ఏం చెప్తున్నారంటే, నేను ఇంకొకటి విన్నాను ఏంటంటే ఒక గంధర్వుడు, ఎంతో సర్వశ్రేష్టమైన ఒక గంధర్వుడు, ఒక శ్రేష్ఠ గంధర్వుడు, గ్రేట్ గంధర్వ విశ్వవసు, ఆయన ఒకసారి తన విమానంలో పైన గాల్లో వెళ్తున్నాడు. అలా విమానంలో వెళ్తుంటే ఆయన పైనుంచి చూశాడనమాట. ఇక్కడ పెద్ద రాజమహల్ పైన మిద్దె పైన అక్కడ దేవహూతి ఒక బాల్తో ఆడుకుంటుంది. అప్పుడు ఆమె యొక్క గజ్జల శబ్దానికి, ఆమె సౌందర్యానికి ఆయన ముగ్ధుడైపోయి ఆ ఎయిర్ప్లేన్లో, ఆయన ప్లేన్లో, సొంత ప్లేన్లో ఇక్కడ రాశారు స్వాద్విమానాత్, అలా వెళ్తున్నప్పుడు హర్మ్య పృష్ఠే పెద్ద రాజ్మహల్ పైన ఇలా ఆమె చూడగానే ఆమె సౌందర్యాన్ని ముగ్ధుడైపోయి ఆయన అక్కడి నుంచే ఆ ప్లేన్లోంచి కింద పడిపోయాడంట. సో ఇది పరిస్థితి. సో అంటే అంత ఆమె సౌందర్యవంతురాలు అని ఇక్కడ చెప్తున్నారనమాట Kardama Muni. సో ఇక్కడ ఆమె యొక్క గుణాన్ని, గొప్పతనాన్ని కూడా వర్ణిస్తున్నారు. ఇంకా ఆయనకు కూడా ఆమె గురించి విన్నాను అనే విషయాన్ని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకో విషయం కూడా మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆ టైం, ఆ సమయంలో కూడా ఏరోప్లేన్ అంటే ఇట్లా హెలికాప్టర్ ఏరోప్లేన్లు ఉండేవన్నమాట. సొంత విమానాల్లో తిరిగేవారు గంధర్వులు. సో అంతేకాకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు, బంగ్లాలు కూడా ఉండేవి, రాజమహల్లు పెద్ద పెద్ద, ఇప్పుడే పెద్ద పెద్ద బిల్డింగ్లు కాదు, అప్పుడు కూడా ఉండేవి అని చెప్తున్నారు ఇక్కడ ప్రభుపాద ద్వారా క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే అంత పెద్ద బంగ్లా అంత హైట్లో ఉంది కాబట్టి పైన విమానంలోంచి వెళ్తుంటే కూడా కనిపించిందంటే ఎంతో హైట్లో ఉండాలి ఆ బిల్డింగ్లని, అది రాజ్మహల్ అని చెప్తున్నారు ఇక్కడ. అది అర్థమవుతుంది మనకి. సో ఇంకా ఏం చెప్తున్నారు? తాం ప్రార్థయంతీం లలనాలలామం అసేవిత శ్రీచరణైరదృష్టం వత్సాం మనోరుచ్చపద స్వసారం కోనానుమన్యేత బుధోభియాతం. చెప్పేస్తున్నారు, కోనానుమన్యేత బుధో భియాతం. ఎవరైనా బుద్ధున్నవాడు ఎవరైనా ఇలాంటి అవకాశాన్ని ఎవరైనా కానీ నిరాకరించరు. ఎందుకంటే ఏ వ్యక్తి ఆమెను భార్యగా స్వీకరించరు. ఎవరైతే అందరూ స్త్రీలలో కూడా సర్వశ్రేష్టమైన స్త్రీ మీ యొక్క కూతురు, స్వయంభూమని యొక్క కూతురు, ఉత్తానపాది యొక్క చెల్లెలు, అంతేకాకుండా ఎంతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే కానీ మీ యొక్క కూతురు దర్శనం కలగదు. అటువంటిది మీ కూతుర్ని మీరు తీసుకొని డైరెక్ట్గా మా దగ్గరికే, అంటే నా కుటీరానికే వచ్చి నాకే ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నారు, ఇంకా నేను ఎలా కాదనగలను అన్నట్టుగా మాట్లాడుతున్నారనమాట కర్దముని. అంటే ఇక్కడ ముఖ్యంగా కర్దముని దేవహూతి యొక్క గొప్పతనాన్ని, గుణాల్ని, సౌందర్యాన్ని, ఈ రాజ పరంపరలో వంశాన్ని అన్నింటినీ కూడా గుణగానం చేస్తున్నారు. మామూలుగా వంశం గురించి చెప్పేది ఏంటంటే అంత గొప్ప వంశం నుంచి వస్తున్నారంటే అంత గొప్ప గుణాలు, లక్షణాలు, సంస్కృతి, సంస్కారం ఉంటుంది అని. సో అలా అన్ని విషయాలు అన్ని విధాలుగా ఇక్కడ చెప్పి కర్దముని అలాంటి స్త్రీని, అలాంటి మీ కూతుర్ని ఎలా ఎవరైనా కాదనగలరు? తప్పకుండా ఒప్పుకుంటారు ఎవరైనా సరే, నేను కూడా తప్పకుండా ఒప్పుకుంటాను. కానీ ఒక షరతు. ఏంటది? అతో భజిష్యే సమయేన సాధ్వీం యావత్ తేజోభిప్రయదాత్మనో మే అథో ధర్మాన్ పారమహంస్య ముఖ్యాన్ శుక్లప్రోక్తాన్ బహుమన్యే విహింస్రాన్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈమె సాధ్వి స్త్రీ అంటే చాలా ఉన్నతమైన స్త్రీ. అటువంటి ఈ సాధ్వి స్త్రీ ఎంతో పవిత్రమైన కన్య, పతివ్రత కన్య. సో అటువంటి కన్యను నా భార్యగా నేను తప్పకుండా స్వీకరిస్తాను, కానీ ఒక్క షరతు. ఆ షరతు ఏంటంటే, ఒక్కసారి నేను ఆమె ద్వారా ఆమె గర్భంలోకి నుంచి సంతానాన్ని ఉత్పన్నం చేయగానే వెంటనే దాని తర్వాత నేను సంపూర్ణ రూపంగా భగవంతుడికి భక్తి చేసుకుంటాను. పరమహంస ముఖ్యాం అంటే పరమహంస మార్గాన్ని అనుసరించి, అంటే సర్వశ్రేష్టమైన ఆశ్రమాన్ని గ్రహిస్తాను నేను. మనుషులకి సర్వశ్రేష్టమైన ఆశ్రమం, అన్నిటికన్నా ఉన్నతమైన ఆశ్రమం, ఉత్తమమైన ఆశ్రమం సన్యాసాశ్రమం, అందులో కూడా పరమహంస ఆశ్రమాన్ని నేను గ్రహించి పరమహంసగా మారి సంపూర్ణంగా భగవత్ చింతనలో నేను ఇంక వెళ్ళిపోతాను. ఏ విధి విధానం అయితే అంటే భక్తి యోగ విధి విధానం శుక్ల ప్రోక్తం, విష్ణువు స్వయంగా ఎవరైతే దాన్ని వర్ణించారో ఆ భక్తి మార్గాన్ని అనుసరిస్తాను. తద్వారా ఎక్కడైతే అవిహింస్రాన్ అంటే ఏమాత్రం అసూయ అనేది ఉండదు, అది ఇక్కడ చెప్తున్నారనమాట. సో అటువంటి మార్గాన్ని నేను అనుసరిస్తాను అని చెప్తున్నారు. సో ఇక్కడ మామూలుగా కర్దముని వ్యక్తం చేసేది ఏంటంటే, ఇది మామూలుగా వైదిక సాంప్రదాయంలో 4 ఆశ్రమాలు ఉంటాయి, బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసం. సో ఆయన అదే చెప్తున్నారు, నేను సంతానం ఉత్పన్నం చేసిన తర్వాత వెంటనే నేను సన్యాసం పరమహంస స్టేజ్కి వెళ్ళిపోతాను. సో ఇక్కడ కర్దముని మనకు తెలుసు ఎంతో గొప్ప సంతానం, భగవంతుడు స్వయంగా ఆయన పుత్రుడి రూపంలో రాబోతున్నాడని. అంటే ఇక్కడ కర్దముని యొక్క కోరిక ఏంటంటే, ఇప్పుడు భగవంతుడు ఎలాగో పుత్రుడి రూపంలో రాబోతున్నాడు, ఇంకా భగవంతుడు వచ్చిన తర్వాత ఆయన మొత్తానికి కావాల్సిన మేలంతా కూడా ఈ ప్రపంచానికి చేస్తాడు. సో నా బాధ్యత అయిపోయింది, ఇంకా సో అంతేకాని ఈ ప్రపంచంలో మొత్తం ప్రజలంతా కూడా నేనే కూర్చొని సృష్టించే అటువంటి నాకు ఇచ్చా కోరిక నాకేం లేదు. నా కోరిక ఏంటంటే ఇలా సరైన సంతానాన్ని భగవంతుడే నా రూపం, భగవంతుడి రూపమే నా యొక్క పుత్రుడి రూపంలో వస్తున్నారు. సో దాని తర్వాత నేను ఇంకా సన్యాసం తీసుకొని సంపూర్ణంగా భగవత్ చింతనలో ఉంటాను. సో ఇక్కడ మామూలుగా సంతానం ఉత్పన్నం చేసేది మంచి సంతానం అంటే ఒక మంచి తల్లిదండ్రులు మంచి సంతానం ఉత్పన్నం చేయడం అంటే రెండు రకాల సంతానాన్ని కోరుకుంటారు మంచి తల్లిదండ్రులు. సో మంచి సంతానం అంటే అది ఒకటి ఏంటంటే డైరెక్ట్గా భగవంతుడి యొక్క అవతారమే. ఇంకొకటి వచ్చేసి మంచి సంతానం ఎవరైతే కృష్ణ భావనామృతంలో పుట్టి ఆ చైతన్యంతో పెరిగి ఆ విధంగా వాళ్ళ జీవితాన్ని సార్థకం చేసుకొని భగవద్ధామానికి వెళ్ళిపోవడం. లేకపోతే కొంతమంది భగవంతుడి యొక్క ప్రతినిధుల్ని, భగవంతుడిని లేకపోతే భగవంతుడి యొక్క ప్రతినిధుల్ని తన కుమార్తె కొడుకులాగా సంతానంలాగా కుమార్తెలాగా అలా రమ్మని, లేకపోతే అలా భగవంతుడి ప్రతినిధే తన సంతానంగా వస్తే తన ద్వారా ఎంతో మానవ జాతికి కృష్ణ భక్తి ప్రచారం జరగగలదు అని అలా కొంతమంది కోరుకుంటారు. సో ఇది ఒక ఉత్తమమైన గృహస్థులు, ఉత్తమమైన వ్యక్తులు కోరుకునేది ఇలా మంచి సంతానం గురించి భగవంతుని ఇలా ఆరాధించుకుంటారు. సో అంతేగాని కుక్కలు పిల్లుల్లాగా సంతానాన్ని కనకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కలియుగంలో మామూలుగా ప్రభుపాద ద్వారా రాసింది ఏంటంటే ఇక్కడ తాత్పర్యంలో తల్లిదండ్రులకి పిల్లలకి ఎవరికీ తెలియదు, అందరూ ఒకటే జీవిత లక్ష్యం, తినడం, పండుకోవడం, ఇంద్రియ తృప్తి భోగించడం, వాళ్ళు వాళ్ళు రక్షించుకోవడం, మైథునం, ఇదే సరిపోయిందన్నమాట అందరికీ. ఇదే జీవిత లక్ష్యంగా జీవిస్తున్నారు తెలియక. కానీ అసలైన ఉద్దేశం ఏమి ఉండాలంటే ఎటువంటి సంతానాన్ని మనం ఉత్పన్నం చేయాలంటే తల్లిదండ్రులు ఆ సంతానం మళ్ళీ ఇంకొక జన్మ అనేది ఎత్తకుండా, ఇంకొక తల్లి గర్భంలో ప్రవేశించకుండా ఆత్మ ఇదే శరీరంలో తన జీవిత లక్ష్యాన్ని పూర్తి చేసుకుని భగవద్ధామానికి తిరిగి వెళ్ళేటట్టుగా. సో అటువంటి సంతానాన్ని ఉత్పన్నం చేయాలని చెప్తున్నారు. సో తర్వాత ఈయన సన్యాసాశ్రమంలో పరమహంస స్టేజ్ని తీసుకుంటారు. ఈ భాగవతం పరమహంస వ్యక్తులు దీన్ని ఆస్వాదించే శాస్త్రం ఇది భాగవతం. సో అంటే ఈ స్థాయిలో ఏంటంటే సంపూర్ణంగా భాగవతం అంటే భగవంతుడి గురించి ఉంటుంది. సో మనం చూస్తున్నాం భగవంతుడి శిక్షణలు ఇవన్నీ. సో భగవత్ తత్వంలోనే సంపూర్ణంగా నిమగ్నమైపోయి ఉంటే వారికి వారితో ఎవరికి పోటీ ఉండదు, ఇంకా వారి పట్ల ఎవరికి అసూయ ఉండదు అనమాట. వాళ్ళ దాంట్లో వాళ్ళలో అసూయ పోటీ ఇవన్నీ ఉండవు వాళ్ళ కేటగిరీలో. సో వాళ్ళందరూ సంపూర్ణంగా ఎందుకంటే భగవత్ చింతనలో ఉంటారు కాబట్టి ఎవరైతే ఉంటారో, సో అప్పుడు ఈ అసూయ అనే దానికి చోటు లేదు అక్కడ అని చెప్తున్నారు ఇక్కడ. అలా కృష్ణ చైతన్యంతో కృష్ణ భావనామృతంతో సంపూర్ణంగా ఉండి శుద్ధ భక్తిలో ఉన్న ఈ పరమహంస స్థాయిలో ఉన్న భక్తులు.
సో అందులో ఒక ఉదాహరణ ఇక్కడ మనకు ప్రభుపాద వారు ఇచ్చారు. భక్తి వినోద్ ఠాకూర్ కూడా అలాగే కోరుకున్నారు. భక్తి వినోద్ ఠాకూర్ అలా భగవంతుడిని ప్రార్థించుకున్నారు, నాకు ఒక మంచి సంతానాన్ని మీరు పంపించండి, ఒక మీ ప్రతినిధిని పంపించండి, మీ పార్షదుల్లో ఒకరిని పంపించండి, ఎవరైతే ఈ మొత్తం విశ్వాన్ని కృష్ణ భావనామృతంతో నింపేయగలరో ప్రచారం చేసి, అటువంటి సంతానం నాకు కావాలి, మీరు పంపించండి. ఎందుకంటే నాకు అర్థం కావట్లేదు, నేను తర్వాత నా తర్వాత ఎవరిది ఈ యొక్క కృష్ణ భావనామృత ఉద్యమాన్ని, ఈ చైతన్య మహాప్రభు యొక్క ఆందోళనని మొత్తం విశ్వవ్యాప్తంగా ప్రచారం చేస్తారు, నాకు అంత శక్తివంతమైన ఒక ప్రతినిధి కావాలి, సో మీరే మీ పంపించండి అని భగవంతుడిని కోరుకుంటే అప్పుడు ప్రభుపాద వారు అంటారు, మా గురు మహారాజ్ ఆయన శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ప్రభుపాద్ జన్మించారు భక్తి వినోద్ ఠాకూర్కి. ఇప్పుడు ఆయన మొత్తం విశ్వవ్యాప్తంగా భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ విశ్వవ్యాప్తంగా ఆయన ప్రచారం చేస్తున్నారు తన శిష్యుల మాధ్యమంతో అని ప్రభుపాద వారు రాస్తున్నారు. సో ఈ చైతన్య మహాప్రభు యొక్క శిక్షణల్ని, ఈ కృష్ణ చైతన్యాన్ని ఎలా ప్రచారం చేస్తున్నారు విశ్వమంతా. ఆయన ఉన్నప్పుడు కూడా మొత్తం భారతదేశం అంతా కూడా ప్రచారం చేశారు, ఇంకా బయట కూడా ప్రచారం చేయడానికి ప్రయత్నించారు, కొంతమంది శిష్యుల్ని పంపించారు. పెద్దగా జరగలేదు, కానీ ఇప్పుడు మొత్తం విశ్వవ్యాప్తంగా మెయిన్గా చేసేది ఎవరు అంటే శ్రీల ప్రభుపాద వారే. మిగతా వాళ్ళు ఏదో కొద్దిగా చేస్తున్నారేమో, కానీ అలా ప్రభుపాద వారు నేనని చెప్పుకోవట్లేదు, కానీ మనకు అర్థమవుతుంది ఇక్కడ ఆయన యొక్క ప్రామాణిక శిష్యులు ఎవరు మొత్తం విశ్వవ్యాప్తంగా ప్రచారం చేసేది అది శ్రీల ప్రభుపాద ద్వారాని. సో ఇటువంటి సంతానాన్ని కోరుకోవాలి అని చెప్తున్నారు ముఖ్యంగా. యతో భవద్విశ్వమిదం విచిత్రం సంస్థాస్యతే యత్ర చ వ్యవతిష్టతే ప్రజాపతీనాం పతిరేష మహ్యం పరం ప్రమాణం భగవాననంతః. ఎవరైనా అడగొచ్చు కదా, అదేంటి బ్రహ్మదేవుడు సృష్టించిందే కర్దమముని ప్రజాపతిగా ప్రజల్ని సృష్టించడానికి, ఈయన అలా ఒక సంతానం ఆమె గర్భం నుంచి ఉత్పన్నం చేయగానే నేను సన్యాసం తీసేసుకుంటానని చెప్పేస్తే మరి విశ్వమంతా ఎంతో సంతానం అంటే ఎంతో ప్రజలతో నింపాలే, అది ఎవరు చేస్తారు మరి? ప్రజాపతిగా ఆయనకి ఇచ్చిన బాధ్యత అదే కదా బ్రహ్మదేవుడి ద్వారా అంటే. ఇక్కడ దానికి కూడా ఆయన సమాధానంగా చెప్తున్నారు. ఇక్కడ ఎవరికైనా అలాంటి సందేహం వస్తే అందరికన్నా ప్రజాపతి బ్రహ్మదేవుడు ప్రజాపతి, నేను ప్రజాపతి, సరే చాలామంది ప్రజాపతులు ఉన్నా అందరికీ పిత పరంపిత ఎవరు? భగవంతుడు. ఆ భగవంతుడు విష్ణువు, ఆయన నుంచే మొత్తం సృష్టి జరిగింది. బ్రహ్మదేవుడు, నేను, అందరూ. అలాగే ఆయనే పాలనకర్త. మళ్ళీ మొత్తం సంహారం అయిపోయిన తర్వాత అన్నీ ఆయనలోనే ప్రవేశిస్తాయి. ఆ విధంగా సో ఎంతమంది ప్రజాపతులు ఉన్నా సరే వాళ్ళందరూ ఈ యొక్క సృష్టిలో సంతానాన్ని ఉత్పన్నం చేస్తారు, కానీ వాళ్ళందరూ కూడా ఆయన అధీనంలోనే ఉన్నారు. సో నేను డైరెక్ట్ ఇప్పుడు ఆయన ఆదేశం ముందే చెప్పేస్తారు, ఆయన ఆదేశాలు ఆయన యొక్క శిక్షణల్ని పాటిస్తూ నేను పరమహంస స్థాయి స్టేజ్లో భగవంతుడికి భక్తి చేసుకోవాలనుకుంటున్నాను, అదే దానికోసం నేను సన్యాసం తీసుకుంటానని చెప్పేస్తున్నారు కదా, అదే అన్నమాట. సో అదే ఆయన కోరిక ఏం లేదనమాట ఆయనకి. అక్కడే ఇంకా ఈ భౌతిక ప్రపంచం నుండి ఎంతోమంది సంతానాన్ని ఉత్పన్నం చేసుకుంటూ కూర్చోవడం, మొత్తం మొత్తం సృష్టిలో ఎన్ని జీవరాశులు ఉన్నాయో, ఎంత పని ప్రజలు ఉన్నారో ఈయన నేను ఒక్కడిని సృష్టిస్తానని ఆయన ఏం సంకల్పం తీసుకోవట్లేదు. ఆయనకు అటువంటి కోరిక ఏం లేదనమాట. ఆయనకి ఏంటంటే ఇప్పుడు ఒక్కరిని ఆయన భగవంతుడినే పుత్రుడి రూపంలో తీసుకొస్తాడు, అవతరించిన తర్వాత ఆయన ఇంకా మొత్తం ప్రచారం చేస్తారనమాట. సో అందుకనే ఇక్కడ మామూలుగా చెప్తున్నారనమాట. మామూలుగా ఏంటంటే మనకు శాస్త్రాల్లో ఇచ్చారు, వివాహం జరిగిన తర్వాత ఇలా సంతానం ఉత్పన్నం చేయడం ద్వారా ఒక వ్యక్తి తన పరివారం వైపు ఉన్న రుణాన్ని తీర్చుకుంటాడంట. అలా ఎన్నో రుణాలు ఉంటాయి. ఒక వ్యక్తి జన్మించినప్పుడు పుట్టినప్పుడు ఎన్నో రకాల రుణాలు ఉంటాయి. తల్లిదండ్రుల పట్ల, ఋషుల పట్ల, దేవతల పట్ల, సమాజం పట్ల, పితృల పట్ల, ఇలా ఎన్నో రుణాలు ఉంటాయి. సో కానీ ఎవరైతే వ్యక్తి సంపూర్ణంగా భగవంతుడి కోసం సమర్పితుడైపోతాడో, భగవంతుడి సేవకి నిమగ్నమై సమర్పితుడైపోతాడో, అతనికి అన్ని రుణాల నుంచి మాఫీ, అన్ని రుణాల నుంచి ముక్తుడు ఆయన. ఈ విషయం కూడా ఉంది మళ్ళీ శాస్త్రాల్లో. అంటే మీరు ఒకవేళ మీరు సంపూర్ణంగా భగవద్భక్తి చేసుకోవడానికి ఇలా సన్యాసం తీసుకున్నారనుకోండి, ఇక్కడ Kardama Muni చేసుకున్నట్టుగా, సో ఆయన ఇంకా అన్ని రుణాల నుంచి ముక్తి. ఆయనకు అనొచ్చు కదా ఎవరైనా, అదే ప్రజాపతి బ్రహ్మ నిన్ను ఇంకా సంతానాలు సృష్టించడానికి ప్రజాపతిగా పంపిస్తే నువ్వేంటి ఒక సంతానం తర్వాత సన్యాసం తీసుకుంటున్నావు అంటే, అది కూడా శాస్త్రానుసారంగా ఉందన్నమాట ఇక్కడ చెప్తున్నారు. అందుకనే సో అందుకనే అవసరం లేదు ఆయనకు మొత్తం సృష్టి అంతా ఆయన్ని నింపేయాలనేసి అందరు జనాలతోని. సో ఇంకా అటువంటి వారు ఎవరైతే సంపూర్ణంగా భగవంతుడికి భక్తితో సమర్పించుకుంటారో సేవలో, భగవంతుడి సేవలో, సో వారికి కూడా ఎటువంటి రుణాలు అనేవి ఉండవు ఇంకా వాళ్ళకి. ఆ విషయం కూడా మనకు భాగవతంలో మళ్ళీ వస్తుంది, చూద్దామంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు. సో ఆ విషయం ఇక్కడ చెప్పారనమాట. దీంతో మనకి ఈరోజు యొక్క చర్చ ముగుస్తుంది. మిగతా విషయాలు రేపు చర్చించుకుందాం. చాలా చాలా ధన్యవాదాలు. శ్రీల ప్రభుపాద్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌరభక్త వృంద్ కీ జై, నితాయ్ గౌర సీతానాథ్ ప్రేమానంది హరి హరి.